Z B nine news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గంలో ప్రజలు సరికొత్త హామీలకు ఆశపడి తమ బతుకుల్లో మార్పును కోరుకుని కోటి ఆశలతో కాంగ్రెస్ ను గెలిపిస్తే తమ ఆశలు అడియాసలయ్యాయని ప్రజలు వాపోతున్నారని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు, మాజీ రామగుండం ఎమ్మెల్యే అన్నారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో వారు మాట్లాడారు.
రామగుండం నియోజకవర్గంలో మార్పు వస్తే మాకు అనేక విధాలుగా ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇక్కడ ప్రజాప్రతినిధుల నుంచి వెళ్ళి సహకారం దొరుకుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కోటి ఆశలు పెట్టుకున్నటువంటి ప్రజలల్లో ఇలా అడియాశలే మిగిలినాయి. ఓ దిక్కు వేసవి కాలంలో తాగడానికి నీళ్లు వస్తలేవనేటువంటి ఆవేదన, బాధతోని ఇళ్లలో మహిళలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. సింగరేణి సంబంధించినటువంటి కార్మికులు క్వార్టర్లలో మురికి నీరు వస్తున్నాయని వారు బాధపడుతూ ఉన్నారు. గ్రౌండ్ లెవెల్ వాటర్ బోరింగ్లు వేసుకుంటే కొంచెం నీళ్లు వస్తాయని ఆశపడ్డటువంటి జనగామ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గోదావరి ఎండిపోయింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో నిండుకుండలా ఉన్నటువంటి గోదావరి ఎలా ఎడారిలా మారిపోయింది గోదావరి. ఈరోజు ఈ ప్రాంతంలో కరెంటు కోతలు విపరీతంగా, ఎప్పుడు కరెంటు ఉంటుందో ఎప్పుడు పోతుందో అర్థం కానటువంటి పరిస్థితులల్లా ఇలా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సతమతమవుతున్నటువంటి యొక్క సందర్భంలో రైతు వర్గం ఎలా నీళ్ళు వస్తాయని పంటలు వేసుకుంటే పంటలు ఎండిపోయినాయి, వాటికి నష్టపరిహారం దొరకలేదు. పండించినటువంటి పంట సకాలంలో తీసుకుపోవడం కొనకపోవడం మూలాన ఆ యొక్క పొలాలు పండించుకొని ఆ పంటలను, ఆ వడ్లను, ధాన్యాన్ని సేకరించేటువంటి వడ్ల కొనుగోలు కేంద్రాలలో వర్షానికి తడిసిపోయి అనేక ఇబ్బందులు పడ్డటువంటి సందర్భాన్ని కూడా కల్లారా చూసినాం. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత ఈ రామగుండం నియోజకవర్గంలో ప్రజల పరిస్థితి. ఆ రోజు నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఏడ్చి, నేను రెండుసార్లు ఓడిపోయినా మూడు సార్లు నాకు అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏందో చూపిస్తా, మార్పు అంటే ఏందో కూడా చూపిస్తా అంటే ఇలా ఆశపడ్డరు ప్రజలందరూ. నమ్మించి ఆశ చూపెట్టి ఇలా ఆ ప్రజలను కనీసంగా వెళ్ళి కనీసంగా పలకరింపేటువంటి పరిస్థితి లేదు. ఒక దిక్కు ఇక్కడ ఎవరైనా పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు చనిపోతే దహన సంస్కారాలకు సంబంధించిన ఖర్చులన్నీ కూడా నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇక్కడ విజయమ్మ ఫౌండేషన్ నుంచి వెళ్ళి మేము ప్రత్యేకంగా వాహనం ఏర్పాటు చేసి డిఎంఎఫ్టి నిధుల నుండి మూడు వాహనాలను కూడా కొనడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి కట్టెలు కూడా ఇచ్చేటువంటి విధంగా కౌన్సిల్లో తీర్మానం చేసి అప్పుడున్నటువంటి గౌరవ కౌన్సిలర్లందరి నాయకత్వంలో కరీంనగర్లో ఏ విధంగా చేశామో ఇక్కడ కూడా చేయడం జరిగింది. ఈరోజు పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నదని ఇలా అక్కడ దాన సంస్కారాలకు వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా చెప్తుంటే నిజంగా బాధ అనిపిస్తున్నది. ఆనాడేమో ఏడ్చి నన్ను ఎమ్మెల్యేగా గెలిపియండి, మిమ్మల్ని సంతోషంగా ఉంచుతా అని చెప్పినటువంటి నాయకులు ఇలా ప్రజలను ఏడ్పిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మేము కల్లారా చూస్తూ ఉన్నాం. ఈ విధానం అనేది సరి అయింది కాదు. చాలా గొప్ప అవకాశం ఇచ్చారు ప్రజలు. ఏమన్నంటే కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు, ఏమన్నంటే ఓసీపీ ఫోరు, బొందలగడ్డ, ఇవన్నీ మాట్లాడడం అనేది సరి అయింది కాదు. మీకు ఒక గొప్ప అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు. మీరు ఏం అభివృద్ధి చేసిండ్రు ఆరు నెలల్లో, ఏం చేయబోతున్నారు, ప్రజలకు ఎన్ని రోజులు, ఒక నెలలో ముప్పై రోజులలో ఎన్ని రోజులు అందుబాటులో ఉంటారో ఒక్కసారి చెప్పాలి. నేను గెలిచిన తర్వాత ఆరు నెలలు నేను ఎన్ని రోజులు అందుబాటులో ఉన్నా, ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎన్ని రోజులు అందుబాటులో ఉన్నాడో బహిరంగ చర్చ పెట్టినా కూడా మేము సిద్ధమే. ఆరు నెలల్లో మేము బ్రహ్మాండంగా ప్రజా సమస్యల కోసం ప్రజల మధ్యలో ఉన్నాం. ప్రజా సమస్యలను అనేకం మార్నింగ్ వాక్ పేరిట ఉదయమే లేచి ప్రజల మధ్యలో ఉండి అనేక సమస్యలను మున్సిపల్ అధికారుల ద్వారా, అందరి అధికారుల ద్వారా పరిష్కారం చేయగలిగినాం. ఈరోజు చాలా ప్రజలందరూ ఆవేదనతో, బాధతో ఉన్నటువంటి ఈ యొక్క సందర్భంలో ఇప్పటికైనా మీ యొక్క పరిపాలన విధానాన్ని మార్చుకోండి. ప్రజా పరిపాలన అంటూ ఈరోజు పోలీస్ రాజ్యాన్ని పోలీస్ పరిపాలన చేస్తూ ఉన్నారు. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళను బెదిరించడం, వాళ్ళను కొట్టించడం, ఏ విధంగా చేయడం అనేది నిజంగా అసలు ఇది ఏ వైపు పోతుంది అనేటువంటి ఆలోచనలో ఇవాళ ప్రజలందరూ ఉన్నారు. దీన్ని విడనాడండి. మీకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చిండ్రు. మీరు ఇంకా గొప్పగా చేస్తే మళ్ళీ మిమ్మల్ని గెలిపించేటువంటి విధంగా మీరు పని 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 మీద ఉండాలి తప్ప మళ్ళీ చీదరించుకునేటువంటి విధంగా మీ పరిపాలన ఇప్పటికీ ఉంది. ఇక ముందన్న మార్చుకోవాలని మేము హితవు పలుకుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆనాడు ప్రజల ఆకాంక్ష కోసం కొట్లాడినాం, పోరాటం చేసినాం, జైలుకు సైతం వెళ్ళాం. ఈరోజు రాబోయే కాలంలో మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విధంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం. మీరు ఇస్తా అన్నటువంటి రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేంత వరకు మిమ్మల్ని వాడలల్లో పెద్ద మనుషులతోనే ప్రశ్నించే విధంగా చేస్తాం. పదిహేను వేల రూపాయలు రైతు బంధు పథకం ద్వారా మీరు రైతు భరోసా ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇవ్వకపోతే కూడా ఎట్టి పరిస్థితిలో మిమ్మల్ని నిలదీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కళ్యాణ లక్ష్మికి లక్షా నూట పదహారులతోని పాటు తులం బంగారం ఇస్తానన్నారు, వాటిని కూడా వెంటనే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. రుణమాఫీని కూడా వెంటనే చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. గోదావరిలో కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్లను వెంటనే కాపర్తోని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ముని సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి క్వార్టర్లకు స్వచ్ఛమైనటువంటి నీళ్లను అందించేటువంటి క్వార్టర్లకు స్వచ్ఛమైనటువంటి నీళ్లను అందించేటువంటి దిశగా మీరు కార్యాచరణ మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే అడుగడుగునా నిలదీస్తాం, అడుగడుగునా ప్రశ్నిస్తాం. మీరు మా మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రోజులు జైల్లో